నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మనం చర్చించే అంశం మన తెలంగాణ రాష్ట్రానికి కాబోయే గీతం, రాష్ట్రీయ గీతం కోసం మనం చర్చిస్తున్నాం. జయ జయహే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం. ఈ గీతమే మన తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్ర గీతంగా మారబోతున్నది. అయితే ఇందులో కొన్ని సవరణలు చేయవలసి ఉంది. అదే నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఈరోజు కీరవాణి ఎందుకు మనోళ్ళు లేరా, తెలంగాణ గీతానికి అవమానం జరుగుతుందా అంటే అవునని చెప్పొచ్చు. రెండో తారీఖు రాష్ట్ర గీతాన్ని అనౌన్స్ చేయబోతున్నాం, రాష్ట్ర గీతంగా అనౌన్స్ చేయబోతున్నామని ఈ ప్రభుత్వం చెప్తున్న తరుణంలో గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇదే అందెశ్రీ గారితో పిలిపించి మాట్లాడి ఈ జయ జయహే తెలంగాణ గీత పాటను రాష్ట్ర గీతంగా మారుద్దామంటే కొన్ని సవరణలు చేయాలి. 12 నుంచి 13 అంశాలు ఉన్నాయి. ఈ ఇంత పెద్ద ఇన్ని అంశాలను మనం రాష్ట్రగీతంగా పెట్టలేము. ఎందుకంటే స్కూళ్ళల్లో ప్లే చేసినప్పుడు టైం ఎక్కువ కవర్ అవుతుంది కాబట్టి దాన్ని మనం కొంచెం షార్ట్ చేయాలి, కొన్ని సవరించండి అని అందెశ్రీ గారికి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు విన్నపిస్తే గతంలో అందెశ్రీ గారు ఒప్పుకోలేడు, ఉన్నట్టుగా రావాల్సిందే, ఈ పాట సవరించడానికి ఆస్కారం లేదని చెప్పేసి ఒప్పుకోలేడు. అది ఆ విషయం పక్కకెడితే ఇప్పుడు ఇదే అందెశ్రీ గారు సవరణకు ఒప్పుకున్నాడు. 13 అంశాలను కాకుండా కుదింపుకు కూడా ఒప్పుకున్నాడు. సంతోషం. మన రాష్ట్ర గీతంగా అద్భుతమైన అద్భుతమైన జయ జయహే పాట మన రాష్ట్ర గీతంగా వస్తున్నందుకు మన తెలంగాణ వాదం అందరం సంబరపడవలసిన అంశం. అయితే ఇక్కడ కొన్ని సవరణలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయక తప్పదు. ఎందుకంటే కీరవాణి ఎందుకు మనోళ్ళు లేరా, ఆంధ్రకు సంబంధించిన మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి ఎందుకు, అతను అద్భుతమైన అవార్డులు ఉండొచ్చు, అతనికి మ్యూజిక్ అవార్డులు ఉండొచ్చు, పాటలు అద్భుతంగా ఉండొచ్చు, కానీ అంతకంటే ఎక్కువ అద్భుతమైన తెలంగాణ యాస భాష తెలియని కీరవానికి ఏం తెలుసు? మన యాస భాష తెలిసిన మన తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్ ఎందరో ఉన్నారు. చిన్న చితకకు మొదలు పెడితే కీరవానికి ధీటు కంటే కీరవాణి మించిపోయిన మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు. వారి పేరు నేను మీ కొంతమంది పేర్లు నేను ఒక ముగ్గురు నలుగురు పేర్లు నేను చెప్పదలుచుకున్నాను. వందేమాతరం శ్రీనివాస్ మన ఖమ్మం బిడ్డ. వందేమాతరం శ్రీనివాస్ మన ఖమ్మం బిడ్డ. ఇతను చేసిన సినిమాలు తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పాటలు ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, చాలా ఊతమిచ్చినాయి ఉద్యమంలో. అయితే కొన్ని సినిమాలు నేను చెప్తున్నా. మన వందేమాతరం శ్రీనివాస్ గారి సినిమాలు దేవుళ్ళు అద్భుతమైన సినిమా, అద్భుతమైన వందేమాతరం శ్రీనివాస్ గారి సినిమాలు మ్యూజిక్ డైరెక్షన్లో వచ్చిన సినిమాలు అద్భుతం. దేవుళ్ళు, శ్రీరాములయ్య, ఒసే రాములమ్మ, జై బోలో తెలంగాణ అండి, ఉద్యమాన్ని ఉర్రూతలూగించింది. తర్వాత ఒరే రిక్షా, ఎర్ర సైన్యం, సమ్మక్క సారక్క, జయమ్మనదిర అడవిలో ఉన్న, నేను కొన్ని సినిమాలు మాత్రమే చెప్తున్నా, కానీ అద్భుతమైన సినిమాలు ఉన్నాయి, మ్యూజిక్ డైరెక్షన్లో వచ్చినాయి. అంతకంటే గొప్పవాడా కీరవాణి అని నేను అడుగుతున్నా. ఇది చెప్పాలి తెలంగాణ సమాజానికి, ఈ ప్రభుత్వం ఆన్సర్ చేయాలి. ఇంకొక వ్యక్తి భీమ్స్. భీమ్స్ కూడా మంచి మ్యూజిక్ డైరెక్షన్లో ఎన్నో సినిమాలు వచ్చినాయి. నేను మీకు కొన్ని సినిమాలు చెప్తా. నిన్నగాక మొన్న పోయిన సంవత్సరం వచ్చిన బలగం సినిమా అండి, మన తెలంగాణ యాస భాషలో వచ్చిన మ్యూజిక్ డైరెక్షన్లో మ్యూజిక్ ఎంత అద్భుతం అండి. బలగం సినిమాలో తెలంగాణలో పల్లె పల్లెన ఈ మ్యూజిక్ అంటుకుపోయిందండి. ఇతను భీమ్స్ మ్యూజిక్, అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకొని ఈ కీరవాణి ఎందుకని నేను అడుగుతా ఉన్నా. బలగం కావచ్చు, ధమాకా కావచ్చు, బెంగాల్ టైగర్ కావచ్చు, ఏజెంట్ కావచ్చు, కెవ్వుకేక కావచ్చు, నిన్న మొన్న వచ్చిన రజాకార్ సినిమా కావచ్చు, ఇంత అద్భుతమైన ఇంకెన్నో సినిమాలు ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే చెప్తున్నా ఈ భీమ్స్ డైరెక్షన్లో వచ్చినాయి. ఇంకొక director, music director Anup Rubens. Anup Rubens top music director, ప్రస్తుతం ట్రెండ్ అతంది. ధైర్యం సినిమా, గౌతమ్ ఎస్ఎస్సి, పూలరంగడు, గుండెజారి గల్లంతయిందే, నేను రాజు నేనే మంత్రి, అటేటా, కాటమరాయుడు, టెంపర్, తడాకా, ఎన్నో సినిమాలు అండి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్. ఎంత గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ను పెట్టుకొని అంతకంటే గొప్పవాడా కీరవాణి? వచ్చిండొచ్చు, అతనికి అవార్డులు వచ్చిండొచ్చు, వీళ్ళకి అవార్డులు రాకపోవచ్చు. అవార్డులు ఎట్లా వస్తాయో తెలుసు, అందుకే కదా మన వాళ్ళకు అవార్డులు వస్తలేవు. తెలంగాణ సినిమా ఇండస్ట్రీలో మనకు అన్యాయం జరుగుతుంది, మనం కొట్లాడాలి, కొట్లాడే కదా తెలంగాణ తెచ్చుకున్నది. అగో అట్లాంటి అన్యాయాలు జరుగుతున్నాయి కానీ మన తెలంగాణ మళ్ళీ ఇప్పుడు మనం వాళ్ళ చేతుల్లో పెడుతున్నాం ఎందుకు? ఇది మన తెలంగాణ సమాజానికి అవమానం. సారీ, కొన్ని రోజుల తర్వాత, కొన్ని తరాల తర్వాత ఈ పాట చరిత్రలో సువర్ణ అక్షరాలతో రాసింపబడిన తర్వాత కొన్ని తరాల తర్వాత మాట్లాడుకుంటే మన తెలంగాణ వ్యక్తి మ్యూజిక్ డైరెక్టర్గా ఎందుకు పెట్టలేరు, ఆ రోజు మ్యూజిక్ డైరెక్టర్ మన తెలంగాణ వాళ్ళు లేరంటే ఏం చెప్తాం సమాధానం? ఇంత పెద్ద గొప్ప మ్యూజిక్ డైరెక్టర్లు ఏమైపోవాలి? ఇప్పటికి వందలాది సినిమాలు కంపోజ్ చేశారు కదా. ఇంకా చిన్న చితక తీసుకుంటే ఎంతోమంది ఉన్నారు తెలంగాణలో. వాళ్ళందరికంటే ఈ గొప్పవాడా ఈ కీరవాణి గారు? దయచేసి అందెశ్రీ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు ఈ పాటను అందించడం తెలంగాణ ప్రజల అదృష్టం. ఎంతో అందులో యాస భాష తెలంగాణ విభిన్నమైన అంశాలు ఉన్నాయి. మన చరిత్ర, తెలంగాణ చరిత్ర చెప్పుకొచ్చారు. కానీ ఈ కీరవాణ్ణి పెట్టడం ద్వారా పాటకు అవమానం జరుగుతుంది అనే మాత్రం నేను చెప్పదలుచుకున్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. కీరవాణి గారిని పక్కకు తప్పించండి. ఇదే వందేమాతరం శ్రీనివాస్ గారిని తీసుకురండి, ఇంకా ఇంకెవరినైనా తీసుకురండి. మీ పార్టీకి లెంత్ ఉండొచ్చు, ఇంకేమైనా ఉండొచ్చు పార్టీ పరంగా, కానీ మన తెలంగాణ వ్యక్తినే తీసుకురండి. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. కేసీఆర్ గారు గతంలో ప్రయత్నం చేసిండు, మన తెలంగాణ మ్యూజిక్ డైరెక్షన్ ఆధ్వర్యంలో తీసుకురావడానికి ప్రయత్నం చేసిండు. అందెశ్రీ గారు దానికి కొంచెం సవరణ ఒప్పుకోలేక అది అప్పుడే ఆగిపోయింది. ఇప్పుడు వచ్చింది, ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది ఈ పాటను రాష్ట్రగీతంగా మార్చడానికి. ఇది మంచి అవకాశం. ఇది మన అందెశ్రీ గారు మ్యూజిక్ డైరెక్టర్ని మా గౌరవ ప్రభుత్వంతో మాట్లాడి మ్యూజిక్ డైరెక్టర్ని మార్పించాలని చెప్పేసి నేను విన్నవిస్తూ, నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.